ప్రపంచ మసాలాలు, రుచి మరియు ఆరోగ్యం. మొదటి భాగం. మసాలాలు శతాబ్దాలుగా సంస్కృతులు, వంటకాలు, వ్యాపార మార్గాలను ప్రభావితం చేశాయి. మెక్సికో మిరపకాయల నుండి పర్షియాలోని కుంకుమపువ్వు వరకు ప్రతి మసాలా ప్రత్యేకమైన కథ చెబుతుంది. మసాలాలు మన జీవనంలో రుచి, రంగు, ఆరోగ్యాన్ని ఎలా చేరుస్తాయో ఈ యాత్ర తెలియజేస్తుంది. ఒకటి. పసుపు. పసుపు రంగులో ఉండే ఔషధ మసాలా. ఇది వంటల్లో రుచి, రంగు కోసం వాడతారు. చర్మానికి మేలు చేస్తుంది, వాపు తగ్గిస్తుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. రెండు. వాము. వాము గింజలు వంటల్లో రుచి కోసం వాడతారు. అజీర్తి, వాయువు సమస్యలకు ఉపయోగపడతాయి. దగ్గు, జలుబు తగ్గించడంలో సహాయం చేస్తాయి. మూడు. చింతపండు. చింతపండు పులుపు రుచితో వంటల్లో ముఖ్యంగా వాడతారు. జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది, రక్తపోటు తగ్గించడంలో సహాయపడుతుంది. గుండె ఆరోగ్యానికి మంచిది. నాలుగు. నువ్వులు. నువ్వులు చిన్న గింజలు, నూనె మరియు రుచికి ప్రసిద్ధి. ఎముకలు బలంగా ఉంచుతాయి, గుండె ఆరోగ్యానికి మంచివి. చర్మం, జుట్టు కాంతివంతం చేస్తాయి. ఐదు. సోంపు. అనీస్ గింజలు తీపి, యష్టిమధు రుచి కలిగి ఉంటాయి. జీర్ణక్రియకు మంచివి, దగ్గు తగ్గిస్తాయి. శ్వాసకోశ ఆరోగ్యానికి ఉపయోగకరమయ్యాయి. ఆరు. ఇంగువ. ఇంగువ వంటల్లో తాలింపు కోసం వాడతారు. అజీర్తి, వాయువును తగ్గిస్తుంది. శ్వాస సంబంధిత సమస్యలకు మేలు చేస్తుంది. ఏడు. కుంకుమ పువ్వు. కుంకుమ పువ్వు విలువైన మసాలా, వంటల్లో, స్వీట్లలో వాడతారు. మానసిక ప్రశాంతత, జ్ఞాపకశక్తి పెంచుతుంది. చర్మం, గుండె ఆరోగ్యానికి మంచిది. ఎనిమిది. ఎర్ర మిరపకాయలు. ఎర్ర మిరపకాయలు వంటలకు కారం, రంగు ఇస్తాయి. విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. రోగనిరోధక శక్తి పెంచి రక్తప్రసరణ మెరుగుపరుస్తాయి. తొమ్మిది. బిర్యానీ ఆకు. బిర్యానీ ఆకు వంటల్లో సువాసన కోసం వాడతారు. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. గుండె, చక్కెర నియంత్రణలో సహాయపడుతుంది. పది. మిరియాలు. మిరియాలు మసాలాల రాజు అని పిలుస్తారు. అజీర్తి తగ్గిస్తుంది, చల్లబడి దగ్గు తగ్గించడంలో సహాయపడుతుంది. శరీరానికి శక్తినిస్తాయి.
పదకొండు. గసగసాలు. గసగసాలు చిన్న గింజలు, తీపి పదార్థాల్లో వాడతారు. ఎముకలకు బలం ఇస్తాయి, జీర్ణక్రియకు మంచివి, నిద్రను మెరుగుపరుస్తాయి. పన్నెండు. దానిమ్మ. దానిమ్మ గింజలు ఆహారంలో, ఔషధంలో ఉపయోగపడతాయి. విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువ. గుండె ఆరోగ్యాన్ని కాపాడుతాయి, చర్మం మెరుగుపరుస్తాయి. పదమూడు. కాపర్ పువ్వు. కాపర్స్ పుల్లని రుచితో మెడిటరేనియన్ వంటల్లో వాడతారు. యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువ. రక్తప్రసరణ మెరుగుపరుస్తాయి, జీర్ణక్రియకు సహాయపడతాయి. పద్నాలుగు. ఉల్లిమిరప. ఉల్లిమిరపలు తీపి, కారం రుచితో రంగు ఇస్తాయి. విటమిన్ సి, ఏ ఎక్కువగా ఉంటాయి. కంటి ఆరోగ్యం, రోగనిరోధక శక్తి పెంచుతాయి. పదిహేను. ఉల్లి. ఉల్లి వంటల్లో ప్రధానమైన కూరగాయ. కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, గుండెకు మంచిది. రక్తంలో చక్కెర నియంత్రిస్తుంది. పదహారు. జాజికాయ. జాజికాయ తీయని వాసన గల మసాలా. జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది, నిద్రకు సహాయపడుతుంది. మెదడు ఆరోగ్యానికి మంచిది. పదిహేడు. యాలకులు. యాలకులు తీయని వాసనతో ప్రసిద్ధి. జీర్ణక్రియ, శ్వాసకోశ ఆరోగ్యానికి మంచివి. నోటి వాసనను తొలగిస్తాయి. పద్దెనిమిది. అజమోద గింజలు. అజమోద గింజలు కొంచెం చేదుగా ఉంటాయి. రక్తపోటు తగ్గిస్తాయి, కీళ్ల నొప్పులకు ఉపశమనం ఇస్తాయి. జీర్ణక్రియ మెరుగుపరుస్తాయి. పంతొమ్మిది. ఆవాలు. ఆవాలు తాలింపు, ఊరగాయల్లో వాడతారు. శరీరానికి శక్తినిస్తాయి, అజీర్తి తగ్గిస్తాయి. గుండె ఆరోగ్యానికి మంచివి. ఇరవై. పుదీనా. పుదీనా చల్లదనంతో ప్రసిద్ధి. జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది, వాంతి తగ్గిస్తుంది. తలనొప్పి తగ్గించడంలో సహాయపడుతుంది. ఇరవై ఒకటి. మిరపకాయలు. మిరపకాయలు వంటల్లో కారం ఇస్తాయి. శరీర వేడి పెంచి రక్తప్రసరణ మెరుగుపరుస్తాయి. రోగనిరోధక శక్తి పెంచుతాయి. ఇరవై రెండు. కారం పొడి. కారం పొడి ఎర్ర మిరపకాయలతో తయారు చేస్తారు. వంటకు రుచి, కారం పెంచుతుంది. జీర్ణక్రియ, రక్తప్రసరణకు సహాయం చేస్తుంది.
ఇరవై మూడు. పిప్పలి. పిప్పలి మిరియాల కన్నా ఎక్కువ కారం రుచి ఉంటుంది. దగ్గు, జలుబు తగ్గిస్తుంది. జీర్ణక్రియకు మేలు చేస్తుంది. ఇరవై నాలుగు. ఉసిరి. ఉసిరి పులుపు రుచితో ప్రసిద్ధి. విటమిన్ సి అధికంగా ఉంటుంది. రోగనిరోధక శక్తి, జుట్టు, చర్మానికి మంచిది. ఇరవై ఐదు. దాల్చిన చెక్క. దాల్చిన చెక్క తీయని వాసన గల మసాలా. చక్కెర నియంత్రణ, కొలెస్ట్రాల్ తగ్గించడంలో సహాయపడుతుంది. మెదడు ఆరోగ్యానికి మేలు చేస్తుంది. Thanks for watching. Please like, share and subscribe. G. Sobhanadri Rao.